Folks, ఏడి ఒక రాత్రి అడవిలో గడపడానికి వచ్చాడు. అక్కడ అతనికి లోపల పూర్తిగా కుళ్ళిపోయిన ఒక భారీ పురాతన చెట్టు కనిపించింది. అది చూసి ఇదే నా రహస్య ఆశ్రయం అని ఫిక్స్ అయిపోయాడు. లోపలున్న కుళ్ళిన దుంపను తీయడం ఈజీ అయింది. మరింత స్పేస్ కోసం చెట్టు అడుగున తవ్వుతూ పోయాడు. మట్టి కూడా సున్నితంగా ఉండడంతో పని స్పీడ్గా అయింది. అంతలోనే అకస్మాత్తుగా వర్షం మొదలైంది. అక్కడ దొరికిన కట్టెలతో ఏడి వెంటనే లాడర్ చేసుకున్నాడు. చల్లటి నేలపై పడుకోకుండా లోపల బలమైన దుంపలతో బెడ్ ఫ్లోర్ ఏర్పాటు చేశాడు. తర్వాత సమానమైన కట్టెలతో చిన్న స్టోరేజ్ టేబుల్ కూడా తయారు చేసి గోడకు వేలాడదీశాడు. వంట కోసం ఒక చిన్న అగ్నికుండ చెక్కి పొగ బయటకి వెళ్లే చిమ్నీ కూడా చేశాడు. వాన నీరు లోపలికి రాకుండా ఒక ఖాళీ చెట్టు తునుకను కట్ చేసి పర్ఫెక్ట్గా ఫిట్ చేశాడు. చివరిగా మొత్తం చెక్కపై మట్టి కోటింగ్ చేసి ట్రయల్ ఫైర్ వేశాడు. బొగ్గులపై మాంసం స్మోక్ చేసి పిండి ముద్దను మంటపై ఉంచి ఒక సింపుల్ విందు చేసుకున్నాడు. సంతృప్తిగా తిని అగ్నికుండ వేడిలో తన రహస్య ఆశ్రయంలో నిద్రపోయాడు. Wow, what a talent! Like and subscribe.